అండి, welcome back to my channel. ఈరోజు నార్మల్ నెక్లో మనం ఎప్పుడు థ్రెడ్ పైపింగ్ యూజ్ చేయొచ్చు, కట్ వర్క్లో ఎలా యూజ్ చేయాలో నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఇంత చిన్న చిన్న కరువుల్లో కూడా మనం థ్రెడ్ అనేది ఎలా మూమెంట్ చేయాలి అనేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఎవరైనా చూస్తే ఈ వీడియోస్ చూసినప్పుడు మన ఛానల్లో ఎవరైనా మీకు నచ్చింది, ఇది యూజ్ అవుతుంది అంటే జస్ట్ ఒక లైక్ ఇవ్వండి, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ వచ్చేసి నేను ఫస్ట్ లేయర్లో వచ్చిన అంటే I mean border outline ఏదైతే ఉందో ఈ అవుట్లైన్ వేయక ముందు ఉన్న వర్క్ మొత్తం నేను ఫినిష్ చేసుకున్నాను. జస్ట్ వీడియో కోసం, మళ్ళీ లెంత్ అయిపోతుంది అనేసి ముందు ఉన్న వర్క్ మొత్తం నేను ఫినిష్ చేసుకున్నాను. ఇప్పుడు అవుట్లైన్ వేస్తుంది. ఈ అవుట్లైన్లో ఈ థ్రెడ్ పైపింగ్ ఎలా యూజ్ చేయాలో ఒకసారి చూద్దాము. ఈ నార్మల్గా అయితే కట్ వర్క్లో అవుట్లైన్ అనేది ఓన్లీ కరువు షేప్లో మాత్రమే, కంప్లీట్ కరువు షేప్లో మాత్రమే చేయగలుగుతామండి. ఒకసారి దీన్ని కూడా ట్రై చేద్దాము అనేసి నేను మీకు వీడియో చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇది మళ్ళీ డబల్ లేయర్ స్టిచ్ చేస్తుంది. నేను ఈ కటర్ యూజ్ చేయనండి ఈ మిషన్లో వచ్చేసి, ఎందుకంటే ఇది తీసుకొని కూడా 4 ఇయర్స్ అవుతుంది. మిషను 4 ఇయర్స్ అయిపోయింది కాబట్టి కొంచెం కటర్ జరీ వేయడం వల్ల ప్రాబ్లం వస్తుంది, అంటే కిందకే ఉండిపోవడం అలా వస్తుంది, మళ్ళీ చేయించడానికి ఒక స్మానం మనీ పెట్టాల్సి వస్తుంది. సో నేను కటర్ యూజ్ చేయకుండా నేనే ఓన్గా కట్ చేసుకుందాం అనేసి కటర్ యూజ్ చేయట్లేదండి. చూడండి, సెకండ్ లైన్ కూడా వేస్తుంది ఆటోమేటిక్గా అది. చూడండి, సెకండ్ లైన్ వేసేసింది. వేసిన తర్వాత అది జిగ్జాగ్ వర్క్ చేస్తుందండి, జిగ్జాగ్ టైప్ చేస్తుంది. జిగ్జాగ్ కూడా ఫుల్గా ఫుల్ రౌండ్ మొత్తం వర్క్ చేస్తుందండి. నార్మల్ థ్రెడ్, నార్మల్ యూ shape నెక్లో మనం థ్రెడ్ పెట్టడం చాలా సింపుల్, కానీ ఈ కట్ వర్క్లో ఏంటంటే కరువుస్ అనేవి తిప్పాల్సి వస్తుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈ జిగ్జాగ్ వర్క్ కానీ ఇది 2-3 టైమ్స్ రౌండ్ స్టిచ్చింగ్ కానీ ఎందుకు పడుతుందంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం థిక్నెస్గా ఉండడానికి ఈ డిజైనర్లు ఇలా చేస్తారండి. సో దీంతో పాటు మనం థ్రెడ్ కూడా పెడతాము. థ్రెడ్ పెట్టడం వల్ల ఇంకా లుక్ వస్తుంది.
చూడండి, ఇక్కడ ఎడ్జ్లో స్టార్ట్ అయిపోయింది. మీకు ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఎడ్జ్లో స్టార్ట్ అయిపోయిందండి. కానీ నేను ఒకసారి వెనక్కి తీసుకుంటున్నాను, బ్యాక్ వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను థ్రెడ్ పెట్టి చూపిస్తాను. ఎప్పుడైనా మనం థ్రెడ్ పెట్టాలి అనుకున్నప్పుడు ఈ నెక్ ఎంత ఉందో వేస్ట్ అవ్వకుండా నెక్ ఎంత ఉందో ముందుగానే చూసుకొని, అంటే ఇంత పెద్ద రోల్ని రౌండ్గా తిప్పలేం కాబట్టి ముందుగానే చూసుకొని ఎంత ఉందో దానికి కొంచెం ఎక్కువే తీసేసుకోండి. ఇక్కడ వరకు కట్ చేయాలి. చూడండి, ఇది అనేది కొంచెం ఎక్కువే ఉంచాలి. ఇది ఆల్రెడీ మీకు రౌండ్ నెక్లో తెలిసే ఉంటుంది. ఇలా పెట్టేసి బీ కేర్ఫుల్గా పట్టుకోవాలండి. ఇక్కడ థ్రెడ్ని, ఈ నిడిల్ అనేది మన చేతి మీదకి రాకుండా చాలా జాగ్రత్తగా మిడిల్ పాయింట్ చేసుకొని పట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం వదిలేసినా కూడా ఏం ప్రాబ్లం రాదండి. ఇక్కడ కరువు దగ్గరికి వచ్చేసరికి కంప్లీట్గా తిప్పకూడదు, జస్ట్ అలా తిప్పి మళ్ళీ మూమెంట్ అనేది మనము సైడ్కి ఇచ్చేయాలి. నా చెయ్యి అడ్డొస్తుందేమో, మీకు క్లియర్గా కనపడుతుందో లేదో చూడండి. ఇక్కడ కరువు ఉంది కదా, ఈ కరువు దగ్గరికి వచ్చేసరికి కేర్ఫుల్గా ఆ ఎడ్జ్లోకి వెళ్ళకుండా మనం ఇక్కడ తిప్పేసుకోవాలండి. ఎడ్జెస్లోకి వెళ్ళిపోయిందంటే వైట్ థ్రెడ్ అనేది బయటికి కనిపిస్తుంది. చూడండి, ఈ థ్రెడ్ అనేది ఎడ్జెస్లోకి వెళ్ళకుండా కొంచెం స్లోగా నిదానంగా చూడండి. థ్రెడ్ అనేది మీకు క్లియర్గా కనిపిస్తుందో. ఎడ్జ్లోకి వెళ్ళినప్పుడు నేను ముందుగానే తిప్పేసుకుంటున్నాను, థ్రెడ్ అనేది టర్న్ చేసుకుంటున్నాను. టర్న్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఎడ్జ్లో నీట్గా మనకి ఓన్లీ థ్రెడ్ ఒక్కటే కనిపిస్తుంది. ఇలా చాలా స్లోగా నిదానంగా చేసుకుంటే ఒక్కొక్కసారి చూడండి, నేను మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందండి. మన ఛానల్లో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ చాలా యూజ్ అవుతాయండి. రోజుకొక వీడియో మీకోసం నేను అప్లోడ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల కస్టమర్కి నార్మల్గా వచ్చిన సన్నగా వచ్చిన దానికన్నా కూడా ఈ అవుట్లైన్ అనేది కొంచెం లావుగా హెవీగా థిక్నెస్గా వస్తుంది కాబట్టి కస్టమర్ కూడా లైక్ చేయడానికి ఇది చాయిస్ ఉంటుంది.
మనీ ఎంత తీసుకున్నారు అనేది మాత్రం చూడరండి కస్టమర్సు. వర్క్ ఎలా వచ్చింది, మనీ దగ్గర తర్వాత సెకండరీ వెళ్తారు. ఫస్ట్ వర్క్ ఎలా రన్ అవుతుంది అనేదే చూస్తారు కాబట్టి సో మనం కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా ఇలా వర్క్ చేసుకుంటే ఖచ్చితంగా మన కస్టమర్స్ ఎక్కడికి వెళ్ళరండి. ఎంత కాంపిటీషన్ ఉన్నా సరే ఎవరికి నడిచే వరకు వాళ్ళకి నడుస్తుంది కాబట్టి కొంచెం కొత్తగా ట్రై చేయాలనేదే నా థింకింగ్. చూడండి, ఇక్కడ ఎడ్జ్లోకి వచ్చేలకే నేను టర్న్ తీసుకోలేదు. కంప్లీట్గా థ్రెడ్ అనేది అటు వెళ్ళడానికి షేపుల దగ్గర థ్రెడ్ అనేది నేను వదలట్లేదు. ఎక్కడా కూడా కార్నర్స్లో కరెక్ట్గా మనం తిప్పకపోతే వైట్ థ్రెడ్ అనేది ఇప్పుడు మనం లోపల వైట్ కలర్ థ్రెడ్ పెడుతున్నాం కదండి, అది ఖచ్చితంగా బయటికి కనిపిస్తుంది. అప్పుడు లుక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, నీట్గా అనిపించదు. సో మనం నీట్గా చేయడానికి ట్రై చేయాలి. 1 or 2 times try చేసిన తర్వాత, ఓన్లీ ట్రై చేయడం అంటే మామూలు నెక్ వేసినా సరిపోతుందండి, డిజైన్ మొత్తం వేయాల్సిన అవసరం లేదు. కస్టమర్ మీద అప్పుడు మనం ట్రై చేయొచ్చు. మన వీడియోలో ప్రతిదీ కూడా చాలా సింపుల్గా కొత్త కొత్త ఆలోచనలతో మన వీడియోస్ చేస్తానండి. మళ్ళీ ఇంకొకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ వి షేప్ ఇలా వచ్చేసింది కాబట్టి ఇలా పెట్టను. పైన ఏ థ్రెడ్ అయితే ఉందో చూడండి, నేను ఇక్కడే తిప్పేస్తున్నాను. అక్కడ వి షేప్ అనేది కోణం లాగా వచ్చిన థ్రెడ్ వరకు డిఫరెంట్గా అయిపోతుంది. ఇలా వాక్ చేయడం వల్ల ఎవరైనా ఇష్టపడని వాళ్ళు ఉంటారా చెప్పండి? ఇంత నీట్గా ఇంత కేర్ఫుల్గా ఇలా వాక్ చేయడం వల్ల మన వర్క్ని ఇంత ఫినిషింగ్ ఇంత నీట్గా ఇచ్చినప్పుడు ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరండి. ఒక్కసారి వచ్చిన కస్టమర్ మళ్ళీ పక్కకు వెళ్ళడానికి చాయిస్ లేదు. నాకు ఇక్కడ చాలా చాలా కాంపిటీషన్ ఉంది, అయినా కూడా నేను మిషన్ రన్ చేస్తున్నాను, నెక్స్ట్ మిషన్ కొన్నాను అంటే నేను చేసే వర్క్ ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి. మనం మెటీరియల్ అనేది పర్ఫెక్ట్గా మన మిషన్కి తగ్గనట్టు ఆ వర్క్కి తగ్గనట్టు ఇచ్చుకోవాలండి ఖచ్చితంగా. ఇంకొక విషయం ఏంటంటే జెరీస్ యూజ్ చేసినప్పుడు చాలామందికి తెలియని విషయం ఏంటంటే జెరీ అనేది అసలు ఎక్కడ యూజ్ చేయాలి అనేది చాలామందికి తెలియదు. సో నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్పడానికి ట్రై చేస్తాను. కస్టమర్లు సబ్స్క్రైబర్స్ పెరిగే కొంది కూడా నాలో ఒక చిన్న థాట్ స్టార్ట్ అయిందండి. కొత్త కొత్తగా రోజుకి ఏదైనా ఒక కొత్త ఐడియా చెప్పాలి వీళ్ళకి అనేసి నేను వీడియోస్ చేస్తున్నాను. మన వీడియోలో ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా దేనికది నీట్గా ఫినిషింగ్ ఎలా వస్తుంది ఏంటి అనేది నేను చేస్తాను. మీరు కూడా చూడండి, చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. సో ఇలాంటి థాట్స్ ఇంకా ట్రై చేయడానికి, మీకు చూపించడానికి నేను వీడియోస్ చేస్తుంటాను. సపోర్ట్ చేయండి. చూడండి, ఇక్కడ షేప్స్ అనేవి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చాయి చూడండి. దీని లుకింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఒకసారి. అవుట్లైన్ అనేది మగ్గం వర్క్లో ఇలా ఇస్తారని చెప్పేసి చాలామంది మగ్గం ప్రిఫర్ చేస్తారు. కానీ అదే అవుట్లైన్ మనం మన మిషన్ల మీద కూడా ఇవ్వచ్చండి. కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. సో దానికి తగ్గని మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం అవుట్లైన్ మొత్తం ఫినిష్ చేశాను. అవుట్లైన్ చూడండి, చాలా చాలా నీట్గా, ఎక్కడ కూడా వైట్నెస్ లేకుండా. ఇటు సైడ్ ఇప్పుడు రెండు ఎడ్జ్లో ఉన్న థ్రెడ్స్ని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ కటింగ్లోకి వెళ్ళిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం, లాస్ట్ వీడియోలో సోల్డరింగ్ ఎక్కడ తీసుకున్నారు అని అడిగారండి. అది ఏ ఎలక్ట్రికల్ షాప్లో అయినా సరే సోల్డరింగ్ మిషన్ ఉంటుంది. సో అది 350 రూపీస్ ఉంటుందండి. 350 వర్డ్స్ ఉంటుంది. అది తీసుకొచ్చుకుంటే మనకి బట్టలు కట్ వర్క్స్ కానీ ఇలాంటివి చేసుకోవడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది. Thanks అండి. Thank you all of you.